నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి, అలాగే ఆరు రుచుల గురించి కూడా తెలుసుకుందాం. మన జీవితంలో అనేక అనుభవాలు ఎదురవుతాయి కదండి, వాటిని సమానంగా స్వీకరించడమే ఈ ఉగాది పచ్చడి యొక్క అర్థం. ఇక్కడ రెండు గ్లాసుల వాటర్ పోసుకుంటున్నానండి. మనం ఉగాది పచ్చడిని ఆరు రకాల రుచులతో చేసుకుంటాం కదండి. మొదటిది బెల్లం. ఈ బెల్లం మన జీవితంలోని సంతోషాన్ని, విజయాన్ని సూచిస్తుంది. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. రెండో రుచి పులుపు. పులుపు కోసం ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకొని ఇలా గుజ్జు తీసుకున్నానండి. ఈ చింతపండు మన జీవితంలోనే కలిగే ఆశ్చర్యాన్ని, కొత్త అనుభవాలను సూచిస్తుంది. ఇది కూడా ఇందులోకి వేసుకుందాం. మూడవ రుచి ఉప్పు. ఈ ఉప్పు సమానత్వాన్ని సూచిస్తుంది. మనం కర్రీలో ఉప్పు ఎక్కువైనా తక్కువైనా మనకు నచ్చదు, సమానంగా ఉప్పు ఉండాలని కోరుకుంటాం. అలాగే మన జీవితంలో కూడా అందరూ సమానంగా ఉండాలని ఉప్పు యొక్క ఉద్దేశం. ఇప్పుడు దీన్ని కూడా ఇందులోకి వేసుకుందాం. ఉగాది సాంప్రదాయమైన పండుగ కాబట్టి ఇక్కడ కారం పొడి బదులు మిరియాల పొడి వాడుతున్నామండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదిరించి నిలబడాలని ఈ మిరియాల పొడి సూచిస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఇందులోకి వేసుకుందాం. ఐదవ రుచి వగరు. వగరు కోసం ఇలాంటి చిన్న పిందెల మామిడికాయల్ని తీసుకోండి. వీటిలో వగరు ఉంటుంది. పెద్ద మామిడికాయలో పులుపు ఉంటుంది, వగరు ఉండదు. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మామిడికాయ యొక్క అర్థం ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కొని నిలబడాలని సూచిస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఇందులోకి వేసుకుందాం. ఆరవ రుచి చేదు. ఈ వేప పువ్వు ఎందుకు వేస్తామంటే బాధల్ని, కోపాన్ని తగ్గించుకొని సహనంగా ఉండే విధంగా నేర్చుకోవాలని ఈ వేప పువ్వు సూచిస్తుంది. ఈ వేపాకులో సర్వ రోగాలను నిరోధించే శక్తి ఉంటుందని మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఇది కూడా ఇందులోకి వేసుకుందాం. ఇంతేనండి, రుచికరమైన ఆరోగ్యకరమైన ఉగాది పచ్చడి రెడీ. దీన్ని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉగాది పండుగ జరుపుకోండి. మీ ఇంట్లో ఉగాది పచ్చడిని ఎలా తయారు చేస్తారో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉగాది పండుగ మాత్రమే కాదండి, మన తెలుగు వాళ్ళందరికీ కొత్త సంవత్సరం కూడా. అందరికీ ఉగాది పండుగతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు.